Visakha నగరంలో గో కార్టింగ్ అందుబాటులోకి వచ్చింది. నగరంలోని అక్కయ్యపాలెం పోర్టు స్టేడియంలో విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో దీనిని ఏర్పాటు చేశారు. మరిన్ని అడ్వెంచర్ గేమ్స్ను సైతం ఏర్పాటు చేసేందుకు ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం గో కార్టింగ్కు నగరవాసుల నుంచి మంచి స్పందన వస్తోంది. ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అందుబాటులో ఉంటుంది. సింగిల్ సీట్, డబుల్ సీట్ కార్టులు అందుబాటులో ఉన్నాయి. ల్యాబ్స్కు సంబంధించి ధరలు కూడా అందుబాటులోనే ఉన్నాయి. పోర్టు స్టేడియంకు వచ్చే వారికి కార్ పార్కింగ్ ఏర్పాట్లు ఉన్నాయి. దీంతో పాటుగా దీనికి పక్కనే కాఫీ డే, స్విమ్మింగ్ వంటి సదుపాయాలు ఉన్నాయి. గతంలో విశాఖ నగర శివార్లలో మాత్రమే గో కార్టింగ్ అందుబాటులో ఉండేది. ప్రస్తుతం పోర్టు స్టేడియంలో ఏర్పాటు చేసిన గో కార్టింగ్ నగరంలో నడిబొడ్డున ఉండటంతో అందరికీ అందుబాటులోకి వచ్చినట్లయింది. పది ఏళ్ల వయసు పైబడిన వారి నుంచి ఈ గో కార్టింగుకు అనుమతిస్తున్నారు. పెద్ద వయసు వారు సైతం నడిపేందుకు అవకాశం ఉంది. ఇక్కడే జంపింగ్ జపాంగ్ కూడా అందుబాటులో ఉంది. ఒక ఫ్యామిలీ తమ పిల్లలతో పాటు వస్తే ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు గడపడానికి అవసరమైన సాహస క్రీడలు, ఇతర సదుపాయాలు విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. విశాఖ నగరంలో గో కార్టింగ్ అందుబాటులోకి వచ్చింది. నగరంలోని అక్కయ్యపాలెం పోర్టు స్టేడియంలో విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో దీనిని ఏర్పాటు చేశారు. మరిన్ని అడ్వెంచర్ గేమ్స్ను సైతం ఏర్పాటు చేసేందుకు ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు.
అంతా మీ సేఫ్టీ గురించి. మీరు వచ్చినా మాకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
ప్రస్తుతం గో కార్టింగుకు నగరవాసుల నుంచి మంచి స్పందన వస్తోంది.
స్క్రూ డ్రైవర్స్ కావాలి కదా. కొంతమంది వచ్చారు, మళ్ళీ వస్తారు అనుకోండి, టైర్లు.
ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అందుబాటులో ఉంటుంది. సింగిల్ సీట్, డబుల్ సీట్ కార్టులు అందుబాటులో ఉన్నాయి. ల్యాబ్స్కు సంబంధించి ధరలు కూడా అందుబాటులోనే ఉన్నాయి. పోర్టు స్టేడియంకు వచ్చే వారికి కార్ పార్కింగ్ ఏర్పాట్లు ఉన్నాయి. దీంతో పాటుగా దీనికి పక్కనే కాఫీ డే, స్విమ్మింగ్ వంటి సదుపాయాలు ఉన్నాయి. గతంలో విశాఖ నగర శివార్లలో మాత్రమే గో కార్టింగు అందుబాటులో ఉండేది. ప్రస్తుతం పోర్టు స్టేడియంలో ఏర్పాటు చేసిన గో కార్టింగ్ నగరంలో నడిబొడ్డున ఉండటంతో అందరికీ అందుబాటులోకి వచ్చినట్లయింది. పది ఏళ్ల వయసు పైబడిన వారి నుంచి ఈ గో కార్టింగుకు అనుమతిస్తున్నారు. పెద్ద వయసు వారు సైతం నడిపేందుకు అవకాశం ఉంది. ఇక్కడే జంపింగ్ జపాంగ్ కూడా అందుబాటులో ఉంది. ఒక ఫ్యామిలీ తమ పిల్లలతో పాటు వస్తే ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు గడపడానికి అవసరమైన సాహస క్రీడలు, ఇతర సదుపాయాలు విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు.